నా ఆలోచనలే నా ఆర్థిక విజయానికి దారితీస్తుంది. నేను డబ్బును ఎంచుకున్నాను. డబ్బు నన్ను ఎంచుకుంటుంది. నేను కొత్త ఆదాయ వనరులను స్వీకరించగలను. నేను సంపూర్ణ ఆనందంతో కూడి ఉన్నాను. నేను సకల సంపదలకు కేంద్ర బిందువుని. నేను ధనవంతుడు అవడానికి ఇష్టపడుతున్నాను. డబ్బు మంచి మిత్రుడు. మేమిద్దరం కలిసి ఉంటాము. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వంచే ఆశీర్వదించబడి వెయ్యి రెట్ల రెట్టింపు తిరిగి నా దగ్గరకు చేరుకుంటుంది. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. నేను కోరిన ప్రతిదీ నాకు అంది తీరుతుంది. నేను ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తాను. నేను పొందాలనుకున్న దేనినైనా నా అంతర్శక్తి నాకు అందిస్తుంది.
I am rich. I am rich. I am rich.
నా వైపు డబ్బు గంగానది వరదలా.
Thank you, universe. Thank you, universe. Thank you.